జై హో పత్రిజీ. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. మనము రాఘవరావు సారు అందించినటువంటి ఆదిశంకరాచార్యులు వారి జాగ్రత్త పంచకంలోని మూడవ శ్లోకం మూడవ శ్లోకాన్ని తెలుసుకుందాము. దాని తాత్పర్యం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారు ఏం చెప్తున్నారు అంటే, జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునః పునః, సంసార సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నారు. మరి ఏం చెప్తున్నారు అంటే దీని తాత్పర్యం తెలుసుకుందాం. జన్మ దుఃఖకరమైనది, వయోభారం అంటే వృద్ధాప్యం కూడా ఎంతో దుఃఖకరమైనది. అలాగే భాగస్వామి కూడా దుఃఖమ దుఃఖకరమైనది. ఎప్పుడు కూడా ఎన్ని జన్మలు తీసుకున్నా కూడా ఇవి ఎప్పుడు దుఃఖాన్ని కలిగిస్తాయి. అలాగే సంసార సాగరం కూడా దుఃఖమే. కాబట్టి ఓ మానవులారా, జాగ్రత్త జాగ్రత్త అని వారు మనల్ని హెచ్చరిస్తున్నారు. మరి జన్మ దుఃఖకరం ఎలా అయింది అంటే, మనము తల్లి గర్భంలో ప్రవేశించినప్పటి నుండి తొమ్మిది మాసాలు మనము ఆ కటిక చీకటిలో మలమూత్రాల్లో పడి తొమ్మిది నెలలు ఉంటాము తల్లి గర్భంలో. ఎప్పుడు ఈ చీకటి కోపంలోంచి మనము ఎప్పుడెప్పుడు బయటపడదామా అని చూస్తూ ఉంటుంది శిశువు. అలాగే జన్మ తీసుకొని భూమి మీద పడ్డ తరువాత కూడా ఆ బిడ్డ యొక్క బాధను మనము అర్థం చేసుకోలేము. వారు ఒకదాని కోసం ఏడుస్తుంటే మనము ఇంకొకటి అనుకుని ఇంకొకటి చేస్తూ ఉంటాము. వారు ఆకలి వేసి ఏడుస్తూ ఉంటే మనం ఏదో అయ్యిందని చూస్తూ ఉంటాము. లేదా వాడు మలమూత్రాలు చేస్తే మనము గమనించుకోక ఆకలి వేస్తోందేమో అని పాలు పడతాము. లేదా వాడు కడుపు నొప్పితో బాధపడుతుంటే మనము ఇంకా ఆకలిస్తుందేమో అని కూడా పాలు పట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాము. వాడు తన బాధని ఆ శిశువు చెప్పుకోలేదు, అది కూడా దుఃఖమే కదండి మరి. అలాగే బిడ్డ పెరుగుతుంది. పెరిగిన తర్వాత మరి మనము వృద్ధాప్యం పొందిన వృద్ధాప్య సమయంలో దీనికంటే కూడా ముందు కొంచెం మనము సంసారం గురించి చెప్పుకుందాం. సంసారంలో కూడా బిడ్డ పెరిగి పెద్దది అవుతూ ఉంటుంది. పెద్దదైన తర్వాత వాడు చదువుకోవట్లేదనో బాధ ఉంటుంది. చదువుకొని వాడు ఉద్యోగం చదువు అయిపోయిన తర్వాత మళ్ళీ వాడికి మంచి ఉద్యోగం వస్తుందో లేదో అని ఆ దుఃఖం ఉంటుంది. అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత వాడికి పెళ్లి కాలేదని దుఃఖం ఉంటుంది.
పెళ్ళైన తర్వాత వారికి పిల్లలు పుట్టలేదని దుఃఖం ఉంటుంది. ఇలా సంసారంలో కూడా ఎప్పుడూ ఏదో ఒక దుఃఖం ఉంటూనే ఉంటుంది. అలాగే భాగస్వామితో కూడా దుఃఖం అనేది ఉంటూనే ఉంటుంది. ఏ భార్య భర్త వల్ల సంతోషంగా ఉండలేదు, ఏ భర్త కూడా భార్య వల్ల సంతోషంగా ఉండలేడు. ఏదో ఒక దుఃఖాన్ని పొందుతూనే ఉంటారు జీవించినంతకాలం. అలాగే ఏ కొడుకు అయితే, ఏ పిల్లలు అయితే తన సర్వస్వం అని అనుకుంటారో, మరి ఆ పిల్లలు పెద్దవారు అయిన తరువాత మనకి వృద్ధాప్యం వచ్చిన తరువాత వారికి మనము భారం అవుతాము. వారు సరిగ్గా పట్టించుకోరు తల్లిదండ్రులను. కాబట్టి వృద్ధాప్యంలో కూడా ఆ దుఃఖం అనేది ఉండనే ఉంటుంది. మరి ఇలా ఏ విధంగా చూసుకున్నా జన్మ దుఃఖమే, వృద్ధాప్యము దుఃఖమే, జీవిత భాగస్వామితోనూ దుఃఖమే, సంసారంలో కూడా దుఃఖమే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ఆదిశంకరాచార్యులు వారు మనల్ని హెచ్చరిస్తున్నారు. మరి ఈ దుఃఖం లేని స్థితికి చేరాలి అంటే ఏమి చేయాలి? శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ ఆత్మజ్ఞానాన్ని పెంపొందించుకొని ఈ దుఃఖం రావడానికి గల కారణాన్ని మనము తెలుసుకోగలిగితే అప్పుడు మనకి ఈ దుఃఖం నుండి, సంసారం నుండి, ఈ బంధాల నుండి మనకి జీవన్ముక్తి అనేది కలుగుతుంది. అలాగే దుఃఖం ఇంకా నాలుగు రకాలు. ఏమిటంటే ఉదయం మలమూత్రాల బాధ, దానివల్ల దుఃఖం. మధ్యాహ్నం ఆకలి బాధ, సాయంత్రం కామం బాధ, రాత్రికి నిద్ర బాధ. ఈ నాలుగు కూడా దుఃఖాలే. మనం ఏదైనా జర్నీ చేస్తున్నాం అనుకోండి, బస్సులో ప్రయాణిస్తున్నాం, ఆ బస్సు వాడు ఆపకపోతే మలమూత్రాలకు మనము ఇబ్బంది పడుతూ ఉంటాం. వాడు ఎప్పుడు ఆపుతాడా, ఎక్కడ ఆపుతాడా, అబ్బా తట్టుకోలేకపోతున్నాం, ఆగలేకపోతున్నాం అని కూడా బాధపడుతూ ఉంటాం. మరి మధ్యాహ్నం అయ్యేసరికి పొద్దునపూట ఏ కాఫీ టిఫిన్ తీసుకున్నా కూడా మళ్ళీ మధ్యాహ్నం అయ్యేసరికి మళ్ళీ క్షుద్బాధ, దీనివల్ల కూడా దుఃఖాన్ని అనుభవిస్తాం. సాయంత్రం అయ్యేసరికి భార్య భర్త నుండి సుఖం పొందాలనుకుంటుంది, భర్త భార్య నుండి సుఖం పొందాలి అనుకుంటుంది అనుకుంటాడు. వీరిలో ఎవరు సరిగ్గా సుముఖంగా లేకపోయినా కూడా అది కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. అలాగే రాత్రిపూట నిద్ర పట్టకపోయినా కూడా అది కూడా దుఃఖమే. ఇలా ఏ విధంగా చూసుకున్నా కూడా మానవ జన్మ అనేది జన్మించినప్పటి నుంచి మరణించే వరకు దుఃఖంతోనే ఉంటుంది. కాబట్టి దీని నుండి మనము బయటపడాలి అంటే కనుక తప్పనిసరిగా మన జీవితంలోనికి ఒక గురువు, సద్గురువు రావాలి. అప్పుడే ఈ దుఃఖానికి మనము కారణం తెలుసుకోగలుగుతాం. మన గత జన్మల యొక్క పాపాలు, చేయకూడని పనులు, తప్పులు చేయడం వల్లనే మనము ఈ జన్మలో దుఃఖాన్ని అనుభవిస్తున్నాము అని తెలుసుకోగలుగుతాము. అప్పుడే ఈ దుఃఖం అనేది నుండి మనము బయటపడగలుగుతాము. అంటే ఈ జన్మలో అటువంటి పాపాలు, తప్పులు చేయమన్నమాట. ఎందుకంటే తెలుసుకున్నాము కదా సద్గురువు ద్వారా ఏ విధంగా మనము ఈ కష్టాలకు, దుఃఖాలకు కారణమయ్యామో, ఇప్పుడు ఈ జన్మలో అటువంటివి చేయకూడదు అని మనకి జ్ఞానోదయం కలుగుతుంది. మరి ఎప్పుడైతే ఈ జ్ఞానం అనేది ఉదయిస్తుందో మనము అటువంటి తప్పులు, పాపాలు చేయము. మన జీవితం సుఖంగా సాగుతుంది. ఒకవేళ అటువంటి దుఃఖాలు, సమస్యలు వచ్చినా కూడా మనము వాటిని పెద్దగా పట్టించుకోము. వాటికి పరిష్కారాన్ని ఆలోచించుకుంటాము. ఆ సమస్యను చిన్నదిగా చేసుకునే ప్రయత్నం చేస్తాము. అలాగే దాన్ని అసలు పట్టించుకోవడమే మానేస్తాము. వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుందిలే అని మనం ఒక ధైర్యంతో ఉంటాము. ఎందుకంటే మనము తెలుసుకున్నాము కాబట్టి. అదే మనము అజ్ఞానంలో ఉంటే తెలుసుకోలేము కాబట్టి దాన్ని, ఆ దుఃఖాన్ని అలా పెంచుకుంటూ మనము దాన్ని పదే పదే తలుచుకుని బాధపడుతూ ఉంటాము. తెలుసుకుంటే దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటాం అన్నమాట. ఇది ఫ్రెండ్స్, మనము ఆదిశంకరాచార్యులు వారు చెప్పినటువంటి ఈ శ్లోకం యొక్క అంతరార్థాన్ని మనము తెలుసుకొని చక్కగా మనము జీవించాలి అని మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంది. మరి ఈ జ్ఞానాన్ని అందించిన నా గురువులు రాఘవరావు సార్కి నా పాదాభివందనాలు. మరి మీకు కూడా ఈ సందేశాలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you.